భారీ బిగ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది మొత్తానికి బ్యాంక్ జాబ్ సంబంధించి. So I B P S bank job calendar release అయింది. అలాగే మనకు డిసిసిబి బ్యాంకుల్లో సుమారుగా థౌజండ్ ప్లస్ ఖాళీలతో, అలాగే యూనియన్ బ్యాంక్ లో మరొక ఎయిట్ హండ్రెడ్ ఖాళీలతో, తర్వాత తెలంగాణ గ్రామీణ వికాస్ బ్యాంక్ లో ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. వీటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి తెలంగాణలో ఉన్నటువంటి చిన్న సన్నకారు గ్రామీణ బ్యాంకుల్లో అండ్ తదితర యూనియన్ బ్యాంకుల్లో అండ్ ముఖ్యంగా తెలంగాణ గ్రామీణ బ్యాంకుల్లో ఉద్యోగాల భర్తీకి భారీ సంఖ్యలో సుమారుగా త్రీ ఫోర్త్ అంటే ఫైవ్ థౌసండ్ పైచిలుకు ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే నేను వీడియోలో ఎక్కువ మొత్తం చెప్పకుండా వన్ షార్ట్ కట్ లో ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నా. ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ ఏ బ్యాంక్ సంబంధించి వేకెన్సీ ఎక్కడెక్కడ ఉన్నాయి, అలాగే ఎప్పటి నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభించ చివరి తేదీ ఏంటిది, లాస్ట్ డేట్ ఏంటిది, అండ్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటు ఉండబోతుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అద్భుతంగా ఇచ్చాము. దీనికి సంబంధించి మీకు ఇంకా ఏదన్నా సలహాలున్నా సందేహాలున్నా అడగండి, మీ ఒపీనియన్ ని మాత్రం తెలియజేయండి, ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.